ప్రభుత్వానికి ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని తిట్టినా దున్నపోతుపై వర్షం కురిసినట్లు ఉందని బీసీ సంక్షేమ సంఘం నాయకులు కుమ్మర క్రాంతికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు నగరపాలెం మెయిన్ రోడ్లోని గుర్రం జాషువా విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు కుమ్మర క్రాంతికుమార్, కోలా అశోక్ కుమార్, అన్నవరపు నాగమల్లేశ్వరరావు, వెంకట్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గుర్రం జాషువా 130వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి అనేక మార్లు తెలియజేయడం జరిగిందని చెప్పారు. గుర్రం జాషువా గురించి ఎన్నో గొప్పలు చెప్పే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన పుస్తకాలు చాలా చదివారని గొప్పలు చెప్పిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుర్రం జాషువా జయంతిని విమర్శించడం దారుణమని అన్నారు. గుర్రం జాషువా జయంతి రోజున ప్రభుత్వం ఆయన విగ్రహానికి శుభ్రపరచకుండా నిర్లక్ష్యపరిచిందని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. బహుజన వాదాన్ని ప్రజల్లోకి ఎందుకు తీసుకువెళ్లడం లేదో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలని అవసరం ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో గుర్రం జాషువా జయంతి కార్యక్రమాలను బీసీ సంక్షేమ సంఘ నాయకత్వంలో ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు. గుర్రం జాషువా తెలుగు భాషకు, సంస్కృతికి ఆయన చేసిన సేవకు ఆయన్ని గౌరవించే విధంగా పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా పేరు పెట్టాలని డిమాండ్ చేశారు.
మహాకవి గుర్రం జాషువా గారి 130వ జయంతి వేడుకల్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా చేయాలని అనేక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మరి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఈ రోజు 130వ జయంతి సందర్భంగా మా యొక్క బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగమల్లేశ్వరరావు గారి యొక్క మరి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి నిజంగా జయంతి అని అంటే చాలా సంతోషంగా ఆయనకి ఘన నివాళులు అర్పించి ఆయన గురించి గొప్పగా మనం మాట్లాడి ప్రజల్లోకి వారు రచించిన మరి ఏ అయితే ఈ యొక్క కవిత్రికి సంబంధించి పోయిటరీస్ ఉన్నాయో వీటికి సంబంధించి ప్రతి ఒక్క అంశం మీద ఆయన సమాజం గురించి మాట్లాడిన ప్రతి ఒక్క అంశం గురించి మనం ప్రజల్లోకి తీసుకువెళ్తాం. నిజంగా గవర్నమెంట్ సిగ్గుపడాలి. నేను గవర్నమెంట్ ఎంత తిట్టినా సరే దానికి దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టే ఉంది. కానీ కనీసం ప్రభుత్వం ఈ రోజు గుర్రం జాషువా గురించి పుస్తకాలు చదివి పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గాని, ఇటు జగన్మోహన్ రెడ్డి గాని అందరూ చాలా గొప్పగా జాషువా గారి మాటలు మాట్లాడతారు. కానీ ఆయన కార్యక్రమాలు వచ్చేసరికి మటుకి ఎక్కడికి ప్రజల్లోకి తీసుకెళ్లే విషయాల్లో మటుకి వీళ్ళందరూ ఎందుకు తీసుకువెళ్లరు అనడానికి ఏంటంటే ఆయన ఒక మా యొక్క బహుజన మరి కళలకి దగ్గరైన వ్యక్తి కాబట్టి ఆయన్ని ఎటువంటి పరిస్థితుల్లో ముందుకు తీసుకువెళ్ళకూడదు అనేది మటుకి వాళ్ళ ఉద్దేశం అనేది చాలా స్పష్టంగా మాకు అర్థమవుతా ఉంది. అంటే ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీల్లో ఎవరున్నా కానీ ఒక నాయకుడు కానీ మరి ఈ రకమైన ఎవరైతే కవిత్వాల ద్వారా ప్రజల్ని ఉత్తేజపరిచి మంచి బోధనలు చేశారో వాళ్ళ విషయాల్లో మటుకు ప్రభుత్వం ఎంత వివక్షత చూపించిద్దో మనందరం గమనించాలి. కాబట్టి ఆయన బోధించిన అనేక రకాల అంశాలు, కుల వివక్షతల గురించి కానీ, ఈ యొక్క భూ పోరాటాల్లో కానీ, లేకపోతే మనం సమాజంలో ఏ రకమైన జీవనం పొందాలనేది కానీ, ఇన్ని అంశాల మీద ఆయన రాసిన దాంట్లో చాలా అంశాల మీద ఈ సమాజం ఆయన పుస్తకాలు చదివి నేర్చుకున్న విషయాలు మనందరికీ తెలుసు.
ఈరోజు గుర్రం జాషువా గారి 130వ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమం తరఫున వారి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాలు కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయాల్సిన అవసరం ఉన్నా కానీ చేయలేని కారణంగా వారికి మరొకసారి వచ్చే సంవత్సరం ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని గుర్రం జాషువా గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. కోలా అశోక్ కుమార్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ. అలాగే పల్నాడు జిల్లా కూడా గుర్రం జాషువా గారి పేరు ప్రతిపాదించారు.
ఎంతో ఘనంగా చేస్తున్నారు. ఇది ప్రభుత్వ అఫీషియల్ ప్రోగ్రాం అని చెప్పేసి ఆశగా వస్తే ఇక్కడ నిరాశ ఎదురైంది. దయచేసి ప్రభుత్వాలు అఫీషియల్ గా గుర్రం జాషువా గారు గాని, ఏబిసి బహుజన నాయకులు గాని కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయలేకపోతే ఆ విషయాన్ని తెలియజేస్తే మేమైనా వాటిని సరి చేసుకుంటామని చెప్పి తెలియజేయడం అవుతా ఉంది. పేరు చేసి అఫీషియల్ ప్రోగ్రామ్ ఏదో చేస్తారని వస్తే కనీసం ఇక్కడ ఒక దండను కూడా డెకరేషన్ చేసిన వాళ్ళు కనీసం దాన్ని క్లీన్ చేసేదానికి కూడా పరిస్థితి లేదు. అయితే ఇవన్నీ ఒక పక్కన పెడితే గుర్రం జాషువా గారు అంటే ఒక వ్యక్తి చదివి పద్యాన్ని పాడాడంటే అది గొప్ప పండితులు రాసింది. ఏ చదువు లేని వ్యక్తి అనర్గళంగా ఒక పద్యాన్ని పాడుతున్నాడు అంటే అది గుర్రం జాషువా గారు రాసింది. సామాన్యులకి అర్థమయ్యే రీతిలో చాలా ఈ లోకంలో పల్లెటూళ్ళు ఏ చదువు రాని వాళ్ళు పాడేటటువంటి సత్యహరిశ్చంద్ర పద్యాలన్నీ కూడా జాషువా గారి వల్ల సమాజాన్ని ఎంతో ప్రభావితం చేసినాయి, పబ్లిక్ లోకి వెళ్ళినాయి. మరి కులాల మీద, ఆధిపత్యాల మీద, అన్ని రకాల అంశాల మీద ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి జాషువా గారు. వారిని సరైన రీతిలో గౌరవించుకోవాలి. ఇక్కడే మన ఏసీ కాలేజీ ప్రాంగణంలో వారికి ఒక కళాపీఠం అని మొదలు పెట్టారు. దాన్ని కట్టిన గోడలు